నువ్వు ఎక్కడెళ్ళిపోతివయ్యా ఓ నాదా,
నువ్వు ఎక్కడెళ్ళిపోతివయ్యా ఓ నాదా,
ఆ పాపకారి దేవుడే ఓ నాదా,
ఆ పాపగారి దేవుడయ్యా ఓ నాదా,
అయ్యో నీకు నాకు పాప పట్టే ఓ నాదా,
నీకు నాకు ఆపట్టే ఓ నాదా,
మనది మూడు ముళ్ళ బంధమయ్యా ఓ నాదా,
మన మూడు ముళ్ళ బంధం అయ్యా ఓ నాదా,
ఏడు అడుగుల అనుబంధమయ్యా ఓ నాదా,
ఏడు అడుగుల అనుబంధం అయ్యా ఓ నాదా,
ఇయ్యా ఎడవాసి పోతివానే ఓ నాదా,
నువ్వు ఎడవాసిపోతువానే ఓ నాదా,
నాకు ఎన్నడూ తెల్లవారే ఓ నాదా,
ఎన్నడో తెల్లవారే ఓ నాదా,
మనకు ఎన్నడూ పొద్దుకే ఓ నాదా.
ఎన్నడో పొద్దు ఒకే ఓ నాదా.
గుడి లోపల దేవుడు ఉంటేనే ఆ గుడికి ఎంతో శృంగారం అనిపిస్తుంది, బడి లోపల పిల్లగళ్ళు ఉంటేనే ఆ బడికి ఎంతో ముద్దు కనిపిస్తుందయ్యా. ఇంటి లోపల ఇద్దరాలు మొగలు ఉంటేనే ఆ ఇంటికి ఎంతో శృంగారం అంటారే అయ్యా. నేను పోతా ఉన్నా బిడ్డ, వెళ్ళిపోతా ఉన్నా, ఆ బిడ్డరో అనూష, ఆ తువ్వ చూడకు బిడ్డ, నా బిడ్డ అనూషవ్వా, ఇక నీ కథ నేను చూడరావోను బిడ్డ, ఇక మీ తల్లి ఉంటున్నది దేవవ్వ బయలవు బిడ్డ, నీకు పెళ్లి చేసినవు గాని మీ చెల్లె ఉన్నది ఐశ్వర్య, నా బిడ్డ చిన్న బిడ్డకు పెళ్లి చేయకపోతే ఆ పాపగారి దేవుడు ఎనల్లు తీసుకపోతున్నాడే అవ్వా.
పోత ఉన్నా బిడ్డ, వెళ్ళిపోతా ఉన్నా బిడ్డలో చూడక బిడ్డ,
నువ్వు ఎక్కడెళ్ళిపోతివయ్యా ఓ నాయనా,
నువ్వు ఎక్కడెళ్ళిపోతివయ్యా ఓ నాయనా,
ఇక మమ్ములాని కన్నవే ఓ నాయనా,
మమ్ములాని కన్నవే ఓ నాయనా,
ఇక మారతగనా లేదే ఓ నాయనా,
మారతగనలేదే ఓ నాయనా,
అయ్యో పదకొండు రోజులాయే ఓ నాయనా,
పదకొండు రోజులు అయ్యా ఓ నాయనా,
నీ మాట వినబడతలేదే ఓ నాయనా,
నీ మాట వినబడతలేదే ఓ నాయనా,
నీ రూపం కనబడతలేదే ఓ నాయనా.
నీ రూపం కనబడతలేదే ఓ నాయనా.
ఆపద వచ్చిన నాడు అవ్వ కావాలని అంటారు, బాధలు కలిగిన నాడు బాబు కావాలని అంటారు. ఓ నాయనా కుమారస్వామి, నాకు బాధలు వచ్చిన నాడు ఇక నేను ఎవరితోటి చెప్పుకోమన్నవే, ఏ తోన వత్తవు ఏ దారిన వత్తవే నాయనా. నా చిన్న బిడ్డ ఐశ్వర్యవ్వా, ఇక నేను వెళ్ళిపోతున్ననే బిడ్డ, ఇల్లంటే నేను రావోను, జాగలంటే నేను రావోను, నేను మూడు ముళ్ళ జాగల్ల బిడ్డ, ఇక నేను మురిసిల్లు కట్టుకున్ననే అవ్వా. అయ్యో నాదా నా ప్రాణనాదా ఓ నాదా,
అయ్యో నాదా నా ప్రాణనాదా ఓ నాదా,
నేను ఒక్క మాట చెప్పుతున్నా ఓ
నేను ఒక్క మాట చెప్పుతున్నా ఓ నాదా,
అయ్యో వనరంగ వీణరాదే ఓ రాదా,
నువ్వు రంగ వినరాదే ఓ నాదా.
రేపు రేపటి కల్ల మనము భార్య భర్తలమనగా విడిది విడిది పెద్ద మనసులం అయిపోయిన నాడు, మన మోకాళ్ళు ముందడికైపోతే నాదా, మోచేతులు వెనకకైపోయిన నాడు, కర్మము తక్కువ ఒకవేళ గిట్ట నా ప్రాణము నీ ప్రాణము ఒకవేళ వెళ్ళిపోతే నాదా,
పోతే
మనకు తలగురి పెట్టేటందుకు నాదా ఒక్క కొడుకు మనకు లేకపోయే, తలాపున కూర్చొని ఎడిసేటందుకు నాదా ఒక్క బిడ్డ మనకు లేకపోయేనయ్యా.
అందుకని
అందుకని నాదా ఆడపిల్లలు లేని సాగుదావా రాదో, వరదివాడు లేని ఆ సీత చెయ్యారాదో, సున్నాయి లేనిదో ఆ పెళ్లి చెయ్యారాదో, ఈ అందుకని ప్రాణనాదా ఓ రాదా,
అందుకని నాదా ఆడపిల్లలు లేని సావుదావారాదు, అర్తివాడు లేని చేతలయ్యారాదు, సున్నాయి లేనిదో పెళ్లియ్యారాదు, ఇక అందుకని ప్రాణనాదా ఓ నాదా,
నాకు బిడ్డలు కావాలనయ్యా ఓ రాదా.
నాకు బిడ్డలుగా వలనయ్యా ఓ నాదా.
ఆనాటి దినము లోపల భర్త పాదాలు పట్టుకున్నది, పాదాల కాడ కూసుండి కలకల కలకల కన్నీరు తీసింది.
ఆ ఆ
ఓ నాదా ఆనంద మహారాజ, మనకు మేడలున్నాయి, మిద్దెలున్నాయి, ఎండున్నది, బంగారం ఉన్నది అంటున్నావు.
ఆ
ఇవన్నీ మనం పోయినాడు మనెంబడత్తయ్య.
ఆ
ఆత్మ వెళ్ళిన దేహం అగ్గి దేవుని పాలు, మీద గప్పిన బాట మీద గప్పిన బట్ట మేటి చాకలి పాలు, కొడుకు వండిన కూడు గంగ పాలు, ఇండ్లు మంచాలుంటాయి ఇతరుల పారుల పలుసు పెళ్ళ ఉంటే పరుల పాలు అల్లరు. నాదా మనం ఎంత సంపాదించుకున్నా ఏమి లాభం లేదు. రేపు మనం చచ్చిన్నాడు తల గొర్రాయి పెట్ట మన కొడుకులు లేరు, తలాపన కూసుండి ఎడవ బిడ్డలు లేరయ్యా. అరవై తులాల బంగారం తెచ్చుకొని ఆరు మొగలవు పక్కలేసుకొని పన్నట్టయితే అర్ధరాత్రి లేచి ఆ బంగారం నన్ను అమ్మ అని పిలవది, నిన్ను బాప అని పిలవది. నాదా మరి ఏ పుణ్యం చేసుకున్నదో ఏ నోవు నోసిందో ఆత్మగల్ల దేవవ్వ. మరి ఆ పూజారి ఇళ్ళల్లో కుమారస్వామిని పెళ్లి చేసుకొని ఇద్దరు బిడ్డలుగా అన్నది. మనకు ఇద్దరు బిడ్డలాకున్నప్పుడు గానాడు దినము లోపల చేసుకున్న భర్త పాదాలు పట్టుకున్నది. ఓ నాదా ప్రాణేశ్వర, సంతానం ఉంటే బతుకుతలేపోతే దత్తనన్న వల్లే ఏడు నాగ బల్ల ధనం కట్టుకొని ఏడుగురు దాసి వనితల ఎంబడి పెట్టుకొని బావా ఏ రాజ్యమన్నా ఏ దేశమన్నా ఏది గుళ్ళనన్నా పూజ కట్టి మరి సంతాన ఫలము తెచ్చుకో, నేను మాత్రం నీ ఎంబడి రానంటున్నాడు ఆనందమారాదో.
నువ్వు రావా నాయంబడి?
ఆ వస్తగాని మన రాజ్యం ఎవరు కాపాడాలి?
ఆహా నిజమే.
రాజు లేని రాజ్యము రండ రాజ్యం అవుతుంది, దొరలేని దేశము దొంగ దేశం అవుతుంది. జంగలికి పెద్ద పులి వచ్చిందంటేనే జంగలి కదరు మీనుంటది, చేనుకు మంచేసుకొని కావలున్నప్పుడే చేను దక్కుద్ది. గ్రామానికి సర్పంచ్ మంచోడైతేనే గ్రామం అభివృద్ధికి వస్తుందమ్మా. ఆగో ఇంటి లోపల పెద్ద కొడుకు మంచోడైతేనే ఇల్లు యువలక్షణంగా ఉంటది. నువ్వు వచ్చేదాకా రాజ్యం కాపాడుతా. ఏ దేవుడు మెచ్చి ఫలం ఇయ్యకపోతే ఇతరాల మొగలు కలిసి ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకుందాము, ఏ గుండు కన్నా గుద్దుకుందాము, ఏ బండ కన్నా బాదుకొని ఏ పారే నీళ్ళ వడైనా ప్రాణమిడతాం బామ. మరి ఏడు నాగ బండ్ల ధనం కట్టుకొని ఏడుగురు దాసొల్ల తీసుకొని పూజలకు అమ్మన్నాడయ్యా ఆనందరాజో.
అగదూడవయ్యాగా తల్లి చూసినవా అన్నపూర్ణాదేవి చూసినవా భర్త దగ్గర ఎప్పుడైతే ఆ తల్లి సెలవులు వేసుకున్నదో ఇప్పుడే గనక ఏడుగురు దాసి వనితలను ఎంబడి పెట్టుకొని పూజలకు నేను వెళ్ళిపోతానా అని. అగు మరి భవనాల లోపల ఏడుగురు దాసి వాళ్ళు ఉన్నారు కదా, దాసి వాళ్ళను పిలుస్తున్నది. ఓ రామ రామ ఓ దాసి గాడిదలా కుక్కలు మొత్తుకున్నాడు మీ మీద మా నువ్వయ్యా ఏం మొత్తుకున్నాడు అది?
అమ్మా దొరసాని, మరి నీ కింద ఏడుగురం దాసల్లో ఉన్నాం.
ఓ ఆ
ఎవరినో ఒక్కరు పేరు పెట్టి పిలిస్తే ఓ అని అంటారు.
ఆ
దాసి అనటల్లకు ఉన్న ఏడుగురం మొత్తుకున్నాం. అవ్వా మరి మా పేరు లేదా?
పేరు లేదంటే నీ పేరు నాకు ఎప్పుడైనా చెప్పినావే?
అయ్యో నీ దాని మీద లేదా?
ఏంటిదే నాదా నీది ఉన్నది?
అగో నీ రిజిస్టర్ మీద నా పేరు లేదా అంటన్నా.
ఈ రిజిస్టర్ మీద నీ పేరు నాకు కనబడతలేదు కాదు పిల్ల.
కనబడతలేదా? ఇప్పుడు చెప్తా ఎక్కించుకో
ఏంటిదే మళ్ళీ ఎక్కించుకునేది పేరా?
పేరు. ఆ నా పేరా?
మరి నీ పేరేం పేరు పిల్ల?
నా పేరు కొట్టవెనికిల్లు కొత్త చిన్న మల్లు అంటారు.
పొట్ట వెనకిల్లు కొత్త చిన్న వాళ్ళు ఉంటే అదే కన్నా గట్ల ఎట్లుంటదే?
ఆ ఉండదా? ఇగో నా పేరు మల్లక్కే, మా యారాల పేరు మల్లక్కే. ఎవరన్నా పనివడ్డోళ్ళు పిలుసుడు భయం. ఆ గుడిసెలకెళ్ళి మా అక్కచ్చి ఓ అనంటే నిన్ను కాదు మీ చెల్లమల్లును పిలిచిన్నానుడు. ఇక ఈ గుడిసెలకెళ్ళి పోయి నేను ఓ అంటే నిన్ను కాదు మీ అక్క మల్లును పిలిచిన్నానుడు. ఈ మల్లు అన్న పేరు మంచిగా లేదా అని మా ఇంటి పేరు కొత్తోళ్ళు, మా ఇల్లు కొట్ట వెనక్కి ఉన్నది. కొట్ట వెనకిల్లు కొత్త చిన్న మల్లు అంటే నేను పలుకుతానబ్బా.
ఓహో అట్లా పెట్టుకున్నావా? మరి పిల్ల మరి నీ మొగని పేరేం పేరే?
నా మొగని పేరా? నా మొగని పేరు అజ్గరెల్లు.
లంజముండ తుర్కం లాగా చేసినావే.
ఆ ఇక నేను తెలుగోళ్ళు కర్వేర్రని తుర్కోళ్ళు లవ్ చేసిన.
మరి ఆ పేర్ల సగం తెలుగు ఉన్నది సగం తుర్కం ఉన్నది కాదే.
ఆహా, నీ గట్ట డౌట్ అనిపించిందా? మా అత్తకు పన్నెండేళ్ళు అయినా కానీ పిల్లగాండు కాలేదట.
గోడకు పునాది లేకపోతే బలం తక్కువ తనవట, ఆడోళ్ళకు పిల్లలు పుట్టపోతే బలం తక్కువ తనవట, ఆడోళ్ళకు సంకసాటు అయితేనే శంకరం ఉండదు. అందుకే మా అత్తకు పిల్లలు లేరు. అందరు పేరునాలే పెడతాండ్రు. ఇక నీ పిలగాండ్లు గారు, ఇక నీ పిలగాండ్లు గారు, నీ పిలగాండ్లు గారు, నువ్వు గొడ్డు దానివి, నువ్వు గొడ్డు దానివి, నువ్వు గొడ్డు దానివి అని పంచ పేరునాలు పెడతారు. ఈ ఆసందు చూసుకొని ఇక వాళ్ళ అత్త గులుగుడే, మామ గులుగుడే, యారండు గులుగుడే, ఆడబిడ్డలు గులుగుడే, చేసుకున్న లంజ కొడుకు కూడా గులుగుడే.
తంజముండ చేసుకున్నారు అదే కొడుకు అంటారే సువర్
అగో గావురానికి గాడి కొడుకు అనొచ్చు కానీ పేరు పెట్టి పిలవద్దట.
అదేనో మరి
పేరు పెట్టి పిలిచినట్టయితే అర్ధ హౌస్ అవుతుంది అని అందుకే పేరు పెట్టి పిలవరు.
ఓహో అట్లనా.
ఆ అందుకే ఇక బరిషెట్టోనికి బండడ్డం అయినట్టు మరి పెద్దలకేమత్తది,
పెద్దలకేమత్తది? పెత్తరమాస, బతుకమ్మ పండుగ, పీరీల పండుగ.
మరి బాలలకేమత్తది, మరి పిల్లలకేమత్తది? పిర్రల పండుగ.
తంజముండ పీరీల పండుగనే కళ్ళు పోతే లేకుంటే
ఆ కొద్దిగా తోలు నాలిక తొత్తు పోతాను దొరసాని కొద్దిగా చదువుకో అంటన్నా.
ఇలా పీరంకే ఉండేది మళ్ళీ సదిరేది.
ఇక పీరీలు పట్టుకొని తురుకోళ్ళు ఎట్లత్తాండ్రు? అస్సయి అంకమ్మ అస్సయి అంకమ్మ అనత్తాండ్రు. ఇక రాంగా గిసొంటి పెద్ద మనిషి చూసి పిల్లని పిలగన్లు లేరు, ఇక పీరీలు వత్తన్న పీరీల కొంగు పట్టుకొని పిలగండ్ల పిలగండ్లు అవుతారు అన్న అన్నవాళ్ళ మా అత్తేం చేసింది, ఇక పస్కన వేయింది, పుస్కన పట్టింది, కొంగుల కుడుక పడ్డది.
ఏదే కుడుక?
నాకు కాదు మా అత్తకు.
ఓహో మీ అత్తగా నీకే అనుకున్నా నేను.
ఇక కుడుకతోనే మా అత్త కొడుకు పుట్టిండు.
ఆ కుడుకతోటేనా?
కుడుకతోటే పిర్రల కుడుక.
అది ఏ కుడుకో మరి? లంజముండ పీరిలే కుడుకను
ఇక కుడుకతోనే కొడుకు పుట్టా అని ఇక మా మామ చూసి అబ్బా తుర్కదేవుని సత్యము చూడు అని మందకాడికి పోయి ఒక ఏటను తీసుకొచ్చిండు. ఏటను తీసుకొచ్చిన వాళ్ళ మా అత్త లాళ్ళత్త ఏమంటుంది, కొత్తగా వచ్చిన ఆదర గొల్లిరకము వెనక నుంచి ఎల్లవ్వ అని ఒక్కడి తెస్తే ఎట్లా సరిపోదు, బలగం బాగున్నది అని తుర్కదేవునికి ఏమో అలాలు చేసిండు, ఎల్లవ్వ తలికో మురదాలు చేసిండు. మరి రెండు పేర్లు కలపాలి కదా, అంకుసాబుల పేరు అజ్గరు, ఎల్లవ్వ పేరు ఎల్లు, అజ్గర్ ఎల్లన్న పేరు పెట్టిండు.
కలుపు. ఓహో అట్లా పెట్టుకున్నావా? మరి పిల్లానికి ఏమన్నా పిల్లగాళ్ళు అయ్యిరానే?
ఆ నాకొక్క కొడుకు, ఆడి పేరు కచ్చినోడా కీర్తి కచ్చినోడా?
నీ కొడుకు పేరేం పేరే? అయ్యో లంగనా దొంగనా?
నిన్నెప్పుడేమన్నా అన్నాడు ఆడు?
దుబాయ్ గిట్ట వేయండా?
దుబాయ్ పోయే మొగోడు అయిండు ఆడు, మస్కట్ పోయి బిస్కెట్ తెచ్చే మొగోడు అయిండు ఆడు.
మరి మస్కడుగు వేయండా? మరి నీ కొడుకు నీ మీద గిట్ట ఏర్పడ్డా?
ఆడేరెట్ల పోరేరెక్కడిది, ఆడు మా అత్తకు అలవాటు అయిండు.
మరి ఏమైనట్టే నీ కొడుకు? లంజం ఉండే సిగ్గు లేదు మానం లేదు. నీ కొడుకు నీ అత్తకి ఎట్లా వాడు అవుతాడే?
ఇక దాని పక్కనే వంటాండు, దాని ఇంటికన్నే ఉంటాండు, దాని దగ్గర తింటాండు, నా ఇంటికి వస్తాడా నన్ను అవ్వ అని పిలుస్తాడు ఆడు.
దాని దగ్గరనే ఉంటాండు, దాని దగ్గరనే తింటాండు, దాని దగ్గరనే వంటాండు, నా దగ్గరికి వస్తాడంటే ఇంతకు నీ కొడుకు ఎన్నేళ్ళు ఉంటాయి?
రెండేళ్ళోడు.
లంజముండా రెండేళ్ల పిల్లగాడు మనవడేనే అక్కడ పాపమ్మేనే సనువైండు అనుకోరు లంజముండా.
ఆ పాపం అంట కడతానవా దొరసాని నీ పళ్ళల్లో కుక్కలేరుగను.
ఇప్పుడు అంటే వ్యాన్ ఓటరిండా?
అక్కడ రెండేళ్ల పిల్లగాడేనే, ఇక్కడ బాబమ్మేనే సనువైండు అనుకోవాలి నువ్వు.
నువ్వేం అట్లా అనుకోవాలి.
ఇక మరి తెల్లర్రక పొద్దర్రక గీ అంబారు జేబులు వేసుకొని బుక్కుతున్నాం.
ఆ.
అవగా పిల్లగాడు అంబారుకు అలవాటు అయిండుగా, పిల్లగాడు అంబారుకు అలవాటు అయింది అంటే అంబారుతోనే సంసారం చేస్తాడు ఆ పిల్లగాడు.
అరే అంబారుకు నువ్వు మనసులకు తేడా లేదే,
ఇక రెండేళ్ల పిల్లగాడుకున్ను బాబమ్మకు తేడా లేదా?
ఉన్నది ఉన్నది.
గట్టెట్టుంటదే.
ఇగో మాటకు తప్పు బోడనెత్తుకు ముప్పు అన్నట్టు మాటకు తప్పేది ఇత్తన్నావు, మాటకు అంకేది ఇత్తన్నావు. ఇగో ఇయ్యల్ల నువ్వు ఈడ ఎందుకు విత్తినావో చెప్పు.
ఎందుకు పిలిచినవు దొరసాని అనాలి లంజముండా.
ఆ నేను కదా అంటన్నా, ఈ అంబాల కాడ ఎందుకు విత్తినావు నువ్వు? మూడు బజార్ల కాడ.
గట్ల కాదే, నేను పూజలకు బయలుపోతున్నా, నాయంబడి వస్తావానే.
ఆ ఎందుకు
ఎందుకంటే నా కడుపునందున ఒక్క కొడుకు లేకపాయ ఒక్క బిడ్డ లేకపాయనని నా భర్త దగ్గర సెలవులు తీసుకొని పూజలకు పోతున్నా అంటున్నా.
అవ్వా?
మళ్ళీ
నీకే నీ పెళ్ళి ఎన్నేళ్ళు అవుతుంది?
పన్నెండేళ్ళు అవుతుంది.
ఇక పన్నెండేళ్ల నుంచి నీకు కాలేదా?
ఎందుకే కాలేదు?
ఆ కాదవ్వా, మరి కాలేదంటే మరి ఏడికన్నా పోయినావా?
లంజముడు ఏడిగో మనవే.
అయ్యోగా ఆసుపత్రికి ఇట్లా చూపెట్టుకున్నావా అంటన్నా.
ఏ హాస్పిటల్కి పోవన్నా నేను?
గొడ్ల హాస్పిటల్కు.
గుడ్ల హాస్పిటల్కి పోతారా? ఎన్నో దవాఖానలు తిరిగిన అట్లా కూడా ఊహు కాలేదే.
కాలే. మరి నన్ను పెట్టించుకున్నావా?
పెట్టించుకున్నాడు అంటే ఏంటిదే?
అయ్యోగా శివసత్తుల దగ్గరికి పోయి ఇంత బొట్టు పెట్టించుకున్నావా అంటన్నా.
ఓహో బొట్ల, అట్లా ఎన్నో బొట్లు పెట్టించుకున్నా అట్లా కూడా ఊహు కాలేదే.
కాలే. మరి నన్ను కట్టించుకున్నావా?
కట్టించుకున్నాడు అంటే ఏంటిదే?
అయ్యో తాయితులు.
తాయితులా, ఎన్నో తాయితులు కట్టించుకున్నా అట్లా కూడా ఊహు కాలేదే.
ఆ కాలే. మరి నన్ను వన్నవా?
లంజముండ పండుడు అంటే ఏంటిదే? ఇరవనవను
ఇక అంజన్న దగ్గరికి పోతున్నావు కొండగట్టుకు, అంజన్నో బేతాలో అంజన్నో బేతాలో అని అక్కడ అల్లుబండ పట్టి అక్కడ మనం ఆడ వండుకుంటలేవా మనం?
ఆవు
గట్ల కాదే, దాన్ని నిద్ర తీసుడు అంటారు.
అయ్యో నిర్దచ్చిన వాళ్ళనే కదా మనం వండుకునేది అక్కడ.
అరే ఆ పండుడు వేరు నిద్ర వేరు లంజముండ.
ఆవు చలి పెట్టాలి.
ఇగో కొండగట్టుకు పోయినా కానీ నువ్వు నిర్ద చేసినా కానీ కాలేదు, ఇక కట్టించుకున్నా కాలే, పెట్టించుకున్నా కాలే, దవాఖానలో పొంటి పోయి చూపెట్టుకున్నా కాలే.
కాలే.
ఇక నీకు గారు మీ ఆయన స్టార్టర్ కాలిపోయింది, మోటార్ నీళ్లు పోయేది.
లంజముండ స్టార్టర్ కాలిపోవడం అంటే ఏంటిదే?
అగో స్టార్టర్ కాలిపోయిన వల్ల మోటార్ నీళ్లు వస్తుంది అని ఓ పెద్దనైనా.
అదేమన్నా కరెంటు బోర్డు రాని లంజముండ,
ఇక కరెంట్ కన్నా ఎక్కువ పవర్ ఉంటుంది బాంచను.
నాకు తెలియదు మరి.
అవ్వా ఇక పోదాంపా.
అగదూడవయ్యాగా తల్లి అన్నపూర్ణాదేవి ఏడుగురు దాసి వాళ్ళను ఎంబడి పెట్టుకున్నది. ఇళ్ళల్లో ఉన్న ధనమంత బండ్లల్లో పోసుకున్నది. బండికి వారెట్లు కట్టుకొని పూజల కంట ఎట్లా బయలెళ్ళిపోతున్నది. ఓ రామ రామ బయలుదేరెను ఓరయ్యా ఆ తల్లి అన్నపూర్ణ,
అన్నపూర్ణ
బయలుదేరెను ఓరయ్యా ఆ తల్లి అన్నపూర్ణ.
అన్నపూర్ణ
వాడవాడాలెళ్ళినాదా వారి మేడాలే
వారి మేడాలే వాడవాడాలెల్లినాదా.
వారు మేడాలే వారు వాడాలే.
పోతాదే అమ్మా,
ఏడవతాదే అమ్మా ఈ కొండ దగ్గరైనా.
ఎక్కరాని కొండలైనా ఎక్కిపోతాదే అమ్మా, ఎక్కరాని కొండలైనా
ఎక్కిపోతానే అమ్మా ఎక్కరాని కొండలైనా.
దిగరాని కొండలైనా దిగిపోతాదే అమ్మా, దిగరాని కొండలైనా.
దిగిపోతానే అమ్మా దిగరాని కొండలైనా.
రామ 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 రఘురామో దేవ రామ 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 రామ
రామ రామ దేవ రామ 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 రామ
రామ రఘురామ. అయ్యో అయ్యో రామ రఘురామో దేవ రామ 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 రామ.
రామ రామ దేవ రామ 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 రామ.
అమ్మవారు చూసిన మా తల్లి దాసి వాళ్ళని ఎంబడి పెట్టుకొని ఆ తల్లి పోతున్నదే అమ్మా. అయ్యో తల్లిదండ్రి మాట వినని కొడుకులెందుకు రోరయ్యా, తల్లిదండ్రి మాటలు వినని
కొడుకులెందుకు రారయ్యా తల్లిదండ్రి మాటలేనే.
కొడుకులెందుకు రోరయ్యా, తల్లిదండ్రి మాటలు వినని
కొడుకులెందుకు రారయ్యా తల్లిదండ్రి మాటలేనే.
అత్తమామకు సేవ అయ్యని కోడలెందుకు రోరయ్యా, అత్తమామకు సేవ అయ్యని
కోడలెందుకు రారయ్యా అత్తమామకు సేవ చెయ్యని.
మర్మమిచ్చి మాట వలకని సోపతెందుకు రోరయ్యా, మర్మమిచ్చి మాట వలకని
కోడలెందుకు రారయ్యా మరమిచ్చి మాట వలకని.
సోపతెందుకు రోరయ్యా, మర్మమిచ్చి మాట వలకని
కోడలెందుకు రారయ్యా మరమిచ్చి మాట వలకని.
పూత ఊయని కాతగాయని చెట్టు ఎందుకు రోరయ్యా, పూత ఊయని కాతగాయని
ఎందుకు రారయ్యా పూతమయ్యని కాదగాయని.
చెట్టు ఎందుకు రోరయ్యా, పూత ఊయని కాతగాయని
ఎందుకు రారయ్యా పూతమయ్యని కాదగాయని.
కుంట నిండని పంట వండని చెరువు ఎందుకు రోరయ్యా, కుంట నిండని పంట వండని
ఎందుకు రారయ్యా కుండ నిండని పంట వండని.
చెరువు ఎందుకు రోరయ్యా, కుంట నిండని పంట వండని
ఎందుకు రారయ్యా కుండ నిండని పంట వండని.
కనుసైగా తెలుసుకొని వారి ఎందుకు రోరయ్యా, కనుసైగా తెలుసుకొని
ఎందుకు రారయ్యా కనుసైగా తెలుసుకోని.
గుడ్డివాడికి అద్దమిచ్చి ఏమి లాభం రోరయ్యా, గుడ్డివాడికి అద్దమిచ్చి
రారయ్యా గుడ్డివాడి కద్దరిచ్చి.
ఏమి లాభం రోరయ్యా, గుడ్డివాడి అద్దమిచ్చి.
రారయ్యా గుడ్డివాడి కద్దరిచ్చి.
అమ్మవారు చూసినవా తిరుపతి శ్రీరంగం ఓనంది మహానంది కాశీ గయా వేములవాడ కొండగట్టు క్షేత్రాలు ఆ తల్లి తిరుగుతున్నదే అమ్మా. ఎన్ని పూజలు చేసిన గాని పలగురుడు మెచ్చి ఆ తల్లికి పరమోడి గడతలేకపోయనమ్మా. సాంబ శివుడు మెచ్చి ఆ తల్లికి సంతానం ఓడి లేకపోయే భగవంతా, నా బ్రతుకు పాడువాడా, నేను ఏ జన్మ లోపల ఏ పాపం చేసుకున్నానో ఈ జన్మ కంటూ ఉంటే ఒక్క కొడుకునన్న కనకపోతిని, ఒక్క బిడ్డనన్న కనకపోతినా అని. అయ్యో తిరగరాని యాత్రలన్నీ తిరగబట్టేనా తల్లి, తిరగరాని యాత్రలన్నీ తిరుగుతున్నదే అమ్మ, తిరగరాని యాత్రలన్నీ. చెయ్యరాని పూజలైనా తల్లి ఉన్నదే తల్లి, చెయ్యరాని పూజలైనా
ఉన్నదే తల్లి చేయరాని పూజలైనా,
చేత ఉన్నదే తల్లి, చెయ్యరాని పూజలైనా.
ఉన్నదే తల్లి చేయరాని పూజలైనా.
ఎన్ని బాధలు వచ్చినా మంచిదే, ఎన్ని శరణు వచ్చినా మంచిదే, ఆ తల్లి చూసినవా ఇంకా ఎన్ని పుణ్యక్షేత్రాలైనా తిరుగుతాని కలకల కలకల కన్నీరు తీసుకుంటే ఆ తల్లి పోతున్నదే అమ్మా. అగో తల్లి ఓ ఏటి తొవ్వ లోపల పాడుబడ్డ పరమేశ్వరుని ఆలయము గల్లబడుతున్నది. ఓ రామ రామ, ఇందుగలడు అందులేడన్న సందేహము వలదు, ఎందెందు వెతికినా అందందే గలడాట. నమ్ముకున్న వారికి నావి అందు ఉంటాడు నారాయణుడు ఎప్పుడా అని. ఏ పుట్ట లోపల ఏ శేషుడు ఉంటాడో, ఏ చెట్టు మీద ఏ పిట్ట ఉంటదో, ఆ పిట్ట మనసు లోపల ఏం ఆలోచన ఉంటదో ఎవరికి తెలవదంటారమ్మా. భగవంతా ఇదే పాడుబడ్డ గుళ్ళల్ల పూజలు కడితే ఏ దేవుడన్నా వచ్చి నాకు కొడుకునన్నా బిడ్డనన్నా నా కోడి కట్టకపోతాడా అని. ఒకవేళ గిట్ట ఏ దేవుడు గిట్ట రాకపోయినట్టయితే ఇదే శివలింగానికి నా తల బాదుకోని ఇక్కడనే ఇక నా ప్రాణం తీసుకుంటానా అని. అగో గుడి ముందర ఉన్నది ఆ తల్లి చూసినవా కోనేరు వేడికి చేరవచ్చింది. తడివెడి తడివెడు ఆ తల్లి స్నానము చేసింది. అగో మర సెంబు నిండా నీళ్లు ముంచుకొని ఆ గుల్ల బేటికైనా రామ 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 దేవ
రామ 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 దేవమానుభావ.
ఈ ఆ గుల్ల బేటికైనా రామ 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 దేవ
రామ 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 దేవమానుభావ దేవమానుభావ రామ రామ రామ
అయ్యో తల్లి చేరవచ్చింది రామ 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 దేవుడు రామ.
రామ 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 దేవమానుభావ దేవమానుభావ రామ రామ రామ
అయ్యో పడిపోయిన లింగాన్ని రామ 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 లేపి నీళ్ళ పెట్టింది దేవాయ బాబా.
రామ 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 దేవయమను బావ దేవయమను బావ రామ రామ రామ
అయ్యో నీళ్ళు పోసి లింగాన్ని రామ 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 నీలమోల కరిగింది దేవాయ బాబా.
రామ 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 ఆ దేవయమను బావ రామ రామ రామ
అయ్యో పాలు పోసి లింగాన్ని రామ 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 పావురంగ కరిగింది దేవాయ బాబా.
రామ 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 దేవయమను బావ ఆ దేవయమను బావ రామ రామ రామ
ఎక్కడల్లా ఉన్నవయ్యా గరళ కంఠుడా గౌరీ మనోహరుడా నీలకంఠుడా నిత్యాదినందుడా,
ఆ
ఎందరెందరో మహిమలు దొరుకుతాయి అంటారు తండ్రి. వేముల వాడ లోపల ఉన్న రాజరాజేశ్వరుడా నీ మహిమలు ఎవరికి దొరకాయి అంటారయ్యా.
దొరకాయి దొరకాయి.
పదేళ్ల బబ్బది పట్టుకున్నది ఐదేళ్ల హారతి పట్టుకోని అగో పూజలు ఎట్లా కడుతున్నది ఓ రామ రామ. శంకరమమ్మేల బ్రోవయా శివశంకర, శంకరమమ్మేల బ్రోవయో శివశంకర, సంకటములు ఎడా బాపయో శివశంకర,
సంకటములు ఎడవపయ్యో శివశంకర,
సంకటములు ఎడా బాబయో శివశంకర.
సంకటములు ఎడవపయ్యో శివశంకర.
జటలా చంద్రావంక మెడలో నాగరాజు,
చరళా చంద్రవంక మెడలోన నాగరాజు,
జటలా చంద్రావంక మెడలో నాగరాజు,
చరళా చంద్రవంక మెడలోన నాగరాజు.
నంది పైన కొలువు తీరినావా శివశంకర,
నందిపైన కొలువు తీరినావా శివశంకర,
నంది పైన కొలువు తీరినావా శివశంకర.
నందిపైన కొలువు తీరినావా శివశంకర.
పాతాల గంగాలోనే సాలములాడంగా,
పాతాళ గంగాలో నిన్ను స్నానాలాడంగా,
పాతాల గంగాలోనే సాలములాడంగా,
పాతాళ గంగాలో నిన్ను స్నానాలాడంగా.
పాపాలు ఎడా పాపయో శివశంకర,
పాపాలు ఎడవపయ్యో శివశంకర,
పాపాలు ఎడా పాపయో శివశంకర.
పాపాలు ఎడవపయ్యో శివశంకర.
నంది వాహన రారా నాగాభూషణ రారా,
నంది వాహనరార నాగాభూషణరార,
నంది వాహన రారా నాగాభూషణ రారా,
నంది వాహనరార నాగాభూషణరార.
గౌరీపతి నిన్నే నమ్ముతి శివశంకర,
గౌరీపతి నిన్నే నమ్మితి శివశంకర,
గౌరీపతి నిన్నే నమ్మితి శివశంకర.
గౌరీపతి నిన్నే నమ్మితి శివశంకర.
గంగాధర హరుడా గౌరీ వల్లభ దేవా,
గంగాధర హరుడ గౌరీ వల్లభ దేవ,
గంగాధర హరుడా గౌరీ వల్లభ దేవా,
గంగాధర హరుడ గౌరీ వల్లభ దేవ.
గౌరీపతి నిన్నే నమ్మితి శివశంకర.
గౌరీపతి నిన్నే నమ్మితి శివశంకర.
ఏదొక్క పనులెల్లా నిన్నే.
నమ్మితినయ్యా,
ఏడొక్క పనులల్లా నిన్నే నమ్మితినయ్యా,
నిన్ను నమ్మినా నన్ను బ్రోవవా శివశంకరా,
నిన్ను నన్ను ప్రభవా శివశంకర,
నిన్ను నమ్మినా నన్ను బ్రోవవా శివశంకరా.
నిన్ను నన్ను ప్రభవా శివశంకర.
శివరాత్రి జాగరములు చేసేటి వారికెల్లా,
శివరాత్రి జాగరణం చేసేటి వారికల్లా,
శివరాత్రి జాగరములు చేసేటి వారికెల్లా
శివరాత్రి జాగారం చేసేటి వారికల్లా
చింతలన్నీ ఎడా బాబయో శివశంకరా,
చింతలన్నీ ఎడమపయ్యో శివశంకర,
చింతలన్నీ ఎడా బాబయో శివశంకరా.
చింతలన్నీ ఎడమపయ్యో శివశంకర.
పప్పులు పలహారములు పల్లెరములు పోసుకొని,
పప్పుల పలహారములు పల్లె రోజుల వాసుకొని,
పప్పులు పలహారములు పల్లెరములు పోసుకొని
పప్పుల పలహారములు పల్లె రోజుల వాసుకొని
పూజ కంటే నేనే వస్తి శివశంకరా.
పూజకంటనేనే వతి శివశంకర,
శావనీవు కోరితివయ్యా శివశంకరా,
కావను కోరితివయ్యా శివశంకర,
శావనీవు కోరితివయ్యా శివశంకరా.
కావను కోరితివయ్యా శివశంకర.
అంత ఎత్తు కొండల మీద ఎక్కడల్లా ఉన్నవయ్య లోకాల శంకరా. రామ రామ అంటనే ఉన్నాడే,
అయ్య రామ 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 రామ.
రామ రామ అంట ఉన్నారా. రామ పూజలు చేశారు, పూజలు కూడా కడతనే ఉంటే ఊగని గంట ఊగని పట్టే మోగని గంట మోగని పట్టే నిన్ను కావు కప్పన పట్టే నీరు గుల్ల వర్షము చూడ పట్టావాటి చుక్కలన్నీ తల్లు తల్లు రాల పట్టేనా,
సుక్కలు తల్లు నారాల పట్టేనా,
తల్లు తల్లు రాల పట్టేనా.
తల్లు తల్లు నారాల పట్టేనా.